ఉన్నారు. అమ్మా, నీ రూపాయి నువ్వు కావాలనుకుంటే నీవు మనసు మార్చుకో, శాంతిగా ఉండు, అమనస్కంగా ఉండు, ఈ మోహం తీసేసుకో.
భ్రమలన్నీ తీసేసుకో.
ఈ మోహం తీసేసుకుంటే ఈ పద్ధతి ఉంది, ఈ మార్గం ఉంది, ఈ ధ్యానం చెయ్యి, ఈ భక్తి చెయ్యి, ఈ పూజ చెయ్యి, ఇట్లా అనేక రకాల పద్ధతులు చెప్తారు నీకు గురువులంతా వచ్చి. ఆ పద్ధతులు ఇరక్కపోయినావు. ఎన్ని చేసినా రూపాయి కాలేకుండా ఉంది. నీ కాడ 10 పైసలు పావులో ఉంది, అంతే ఉంది. నా రూపాయి పోయింది నడుచుండవు. ఎప్పుడు అర్థమవుతుందా? ఆ రూపాయి ఎక్కడుంది అంటే ఇన్ని రూపాయలుగా మారిపోయింది ఆ రూపాయి. అంటే భర్తగాను, భార్యగాను, పిల్లలుగాను, సంసారం గాను, భూములు గాను, పుట్టలు గాను, బంగారు గాను, ధనము గాను, బంధువులు గాను, ఇట్లా అనేక రకాల రూపాల్లో చిల్లర అయిపోయింది. అదంతా చిల్లరగా ఉందిలే అంతా, అదంతా రూపాయి లెక్క కట్టుకుంటే సరిపోతుంది నువ్వు.